నందమూరి బాలకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన అభిమానులు గుండెల నిండా అభిమానంతో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల పట్టణంలోని బాలయ్య అభిమాని ఈడిగ మల్లికార్జున ఇంటి వద్ద పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించారు. మండల బాలకృష్ణ ఫ్యాన్స్ నేతృత్వంలో జరిగిన వేడుకలకు మండల టీడీపీ సీనియర్ నాయకులు, యువజన నాయకులు నిమ్మల యువశేఖర్ చేతుల మీదుగా ప్రత్యేకంగా తయారు చేపించిన కేక్ను కట్ చేసి వేడుకలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, బాచన్నపల్లి కృష్ణమూర్తి, ఎస్వి నారాయణ, హరి త్యాగ, ఈశ్వర్, తిప్పరాసుపల్లి రాజా కృష్ణ, గుంటిపల్లి చంద్ర, మణిశేఖర్, హనుమన్న, పరమేష్, సుబాహన్, నిమ్మల ఫణి, మెస్రి మల్లికార్జున, శ్రీశైలం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జై బాలయ్య, జై జై బాలయ్య, నందమూరి నటసింహం బాలయ్య. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, అన్నగారి విశ్వరూపం బాలయ్య. జై బాలయ్య, జై జై బాలయ్య. అచ్చమైన మొనగాటి పౌరుషం నీ మీసకట్టు, స్వచ్ఛమైన తెలుగోడి రాజసం నీ పంచగట్టు. శిఖరమంటి మనిషి నువ్వే బ్రహ్మర్షి, అహో సవ్యసాచి నువ్వే రాజర్షి.
ఇస్తా, నువ్వు తీసుకో. మళ్ళీ మళ్ళీ.